యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం కేంద్రంలో ఆర్డీవో శేఖర్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాస్ నిరుపేదలకు జీవనోపాధి కోసం లోన్ ఇవ్వడం జరుగుతుంది. తెల్ల రేషన్ కార్డు ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం అవసరం లేదు. వివిధ కేటగిరీలో లబ్ధి పొందిన వారికి సబ్సిడీ ఉంటుందని, ఆర్థికంగా వెనుకబడిన నిరుపేదలకు లోన్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గుత్తా ప్రేమచందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ కోన్రెడ్డి నరసింహ, రాష్ట్ర ప్రజానాట్య మండలి అధ్యక్షులు కురుముద్దుల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఐలయ్య యాదవ్, మండల మైనార్టీ నాయకులు రహీం షరీఫ్ పాల్గొన్నారు. T V triple nine journalist Kotha Balaraju Goud.
ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన గౌరవ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ శేఖర్ రెడ్డి సార్ని వేదిక అలంకరించాలని కోరుతున్నాము. అలాగే మన డిసిసిబి.
తీసుకోవడం జరిగింది. అవి కూడా త్వరలోనే ఒక్కొక్క మండలంలో ఒకటి ఒక గ్రామానికి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. రాబోయే వారం రోజులలో కూడా మిగతా గ్రామాలకు కూడా దానికి సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారి డైరెక్షన్స్ ప్రకారం కూడా అవి కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కీములన్నీ కూడా ప్రభుత్వ ప్రజల సంక్షేమం కొరకు ఏర్పాటు చేయడం జరిగింది కనుక గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. ఇంతకుముందు మా తహసీల్దార్ చెప్పినట్టు కూడా రాజీవ్ యువ వికాసం కింద ఎవరైతే రేషన్ కార్డు ఉన్న వ్యక్తులు ఉన్నారో రేషన్ కార్డు ఉన్న వ్యక్తులకు ఎవ్వరికి కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ అక్కర్లేదండి. మీరు మళ్ళీ మీ సేవకి వెళ్ళి ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకొని మీకు ఏదైతే ఇప్పుడు ఆ స్కీమ్ కింద యాభై వేల నుంచి వెళ్ళి నాలుగు లక్షల వరకు మనకు ఇవ్వడం జరుగుతున్నది. యాభై ఎవరైతే యాభై వేలు అప్లై చేసుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. ఒకవేళ లక్ష రూపాయలు అప్లై చేసుకుంటే నైంటీ పర్సెంట్ సబ్సిడీ, రెండు లక్షలు అయితే ఎయిటీ పర్సెంట్, అట్లా సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ వరకు కూడా నాలుగు లక్షలు ఇవ్వడం జరుగుతున్నది. కనుక ఎవరైతే అప్లై చేసుకోదలుచుకున్నారో ఆల్రెడీ రేషన్ కార్డు ఉండి వ్యక్తి ఉన్న వాళ్ళకు మళ్ళీ ఇన్కమ్ సర్టిఫికేట్ అక్కర్లేదు. ఎవరైతే రేషన్ కార్డు లేని వ్యక్తులు ఉంటారో వాళ్ళు మాత్రమే మీ సేవా సెంటర్కి వెళ్ళండి. మీ సేవా సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకుంటే అది మీకు ఒక two days within one or two days లోపట్టే మేము ఇవ్వడం జరుగుతుంది. అది రేషన్ కార్డు లేని వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అప్లై చేసుకుని అక్కర్లేదు. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరైతే క్యాస్ట్ తీసుకుంటారో మళ్ళీ క్యాస్ట్ అక్కర్లేదు. మీరు మళ్ళీ మీ సేవా సెంటర్కి వెళ్ళి మీ సేవ వాళ్ళకు డబ్బులు వస్తాయి, వాళ్ళకు ప్రాసెసింగ్ అమౌంట్ పైసలు వస్తాయి కనుక మీరు పోగానే వాళ్ళు అప్లై చేసుకోమని చెప్తారు. అది వేస్ట్. ఎందుకంటే మీకు మీ సేవా సెంటర్కి వెళ్తే వాళ్ళు చెప్పడం కూడా మీకు అందరు అప్లై చేసుకోవాలి, ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాలని చెప్తారు. మీ వాళ్ళు కూడా అందరి మీ సేవా సెంటర్లో కూడా ప్రతి ఎంఆర్ఓ ద్వారా మీటింగ్ పెట్టించేసి చెప్తున్నాము. ఎవరికైతే రేషన్ కార్డు ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోనక్కర్లేదు. రేషన్ కార్డు లేని వ్యక్తులు మాత్రమే ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇదందరూ కూడా గమనించాలి.